బెల్ట్ షాపుల నిర్మూలనకు పటిష్టంగా నిర్వహించిన గ్రామస్తులను సన్మానించారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి. మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మునుగోడు మండలం కచలాపుర గ్రామంలో గౌరవ ఎమ్మెల్యే సూచనల మేరకు బెల్ట్ షాపులను సంపూర్ణంగా నిర్మూలించినందుకు గాను ఆ గ్రామంలోని కమిటీ సభ్యులను శాల్వాతో సన్మానించారు. వెంటనే గ్రామాభివృద్ధికి 10 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. మునుగోడు మండలం జక్కలవారగూడ గ్రామాలను కూడా శాల్వాతో సన్మానించి వెంటనే అభివృద్ధి కోసం 10 లక్షల రూపాయల నిధులను మంజూరు చేశారు. బెల్ట్ షాపుల నిర్మూలించిన గ్రామాలకు మొదటి ప్రాధాన్యతగా అభివృద్ధి నిధులు కేటాయిస్తానని గతంలో చెప్పిన విధానంగానే బెల్ట్ షాపులు నిర్మూలించిన గ్రామస్తులను పిలిపించుకుని గౌరవంగా సన్మానించి అభివృద్ధికి నిధులు కేటాయించారు. బెల్ట్ షాపులు నిర్మూలించిన గ్రామాలపై ప్రత్యేక శ్రద్ధ ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు.
సతీష్, ఇప్పుడు ఈ ఊళ్ళో కూడా
సార్, ఎస్డిఎఫ్ నుంచి ఇలా.
నువ్వు పక్క జరిగే.
Okay sir. నువ్వెవరు? ఏం పని చేసినావు? బెల్ట్ షాప్ బంద్ చేసినావు? బెల్ట్ షాపులు బంద్ చేయించినావా లేదా? ఏం పని చేసినావు? బెల్ట్ షాప్ ఎవరెవరు పోయినాయి? మీటింగ్ పెట్టిరా? ఇల్లు తిరిగిందా? అంతకుముందుకు ఎన్ని షాపులు ఉండేది మీ ఊర్లో? రెండు బంద్ అయినా.
ఏ అడ్డం రాకే బాబు.
సైడ్ బాబు, వాళ్ళు తీస్తారు కానీ
నీ పేరు ఏం పేరు?
ఇక్కడ ఇంతమంది తీయనీకి ఎందుకు అడ్డుపడతారు?
ఇప్పుడు ఏమేం కావాలని పెడతామని చెప్తున్నాం కదా. బెల్ట్ షాపులు బంద్ చేసిన ఊర్లలో అడిషనల్గా 10 లక్షలు 20 లక్షలు ఇద్దాం. అట్లా నన్ను బంద్ చేస్తారో చూద్దాం. చాలా కప్పుకుంది.
తీస్తున్నావారా? ఎందుకు మరి తిడతావు?
Okay sir.